హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my channel Simply Lavanya అండి. ఈరోజు నేను నా స్టైల్లో కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చింతపండు రసం అనేది యూజ్ చేయకుండా ఈ పులుసు అనేది చేశానండి. నేను ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మనకి ఈ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ముందుగా కొంచెం ఆయిల్ని అయితే వేడి చేసేసుకున్నానండి. నేను ఒక 5 ఎగ్స్ని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం పసుపు వేసి ఆ ఎగ్స్ అనేవి చక్కగా నూనెలో బాగా ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఇలా పులుసు చేసేటప్పుడు ఇలా గుడ్లు కనుక ఫ్రై చేసుకున్నామంటే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. మనకి తినేటప్పుడు మనం ప్లెయిన్గా కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. కానీ ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటూ ఉంటే మనకి కొంచెం నోటికి తినడానికి బాగుంటుందండి. అలానే ఈ గుడ్డు పులుసు ఎలాంటి చింతపండు కూడా యూజ్ చేయలేదండి. ఎలాంటి చింతపండు రసం వాడకుండా ఈ గుడ్డు పులుసు అనేది చేశానండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలానే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కూడా ఉన్నాయండి. షార్ట్లో మంచి మంచి టిప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు నచ్చుతాయి. ఇంకా 4 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని నేను అదే ఆయిల్లో చక్కగా మళ్ళీ వేయించుకున్నానండి. ఆ ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఉల్లిపాయలు అనేవి బాగా వేగితే మనకి పులుసు అనేది చాలా కమ్మగా వస్తుందండి. ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి ఆయిల్లో. మనకి ఈ గుడ్డు పులుసు అనేది చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తిన్నామంటే ఇంకంతేనండి, మనకి నోటికి చాలా రుచిగా ఉంటుంది. మనకి నోరు బాగోలేనప్పుడు కూడా ఇలా పులుసు చేసుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుందండి. అలానే కరివేపాకు కూడా వేసుకొని అది కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను 2 మీడియం సైజు టమాటాలను అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ టమాటా ప్యూరీని కూడా వేసి అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, అలానే కారము, ధనియాల పొడి ఇవి కూడా యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం దానికి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలండి. పులుసుకి సరిపడా వాటర్ని ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా మనకి ఆయిల్ అనేది పైకి తేలాలండి. పైకి తేలేంత వరకు మనం ఉంచుకున్నామంటే మనకి గ్రేవీ అనేది చక్కగా వేగినట్టండి. ఇంకా నేను కావాల్సిన వాటర్ అయితే వేసుకున్నాను, పులుసుకి సరిపడా వాటర్. మనకి పులుపుకి టమాటాలు వేసాను కాబట్టి ఆ పులుపు మనకి సరిపోతుందండి టేస్ట్కి.
అదే పులుపుతోనే ఈ పులుసు అనేది కమ్మగా ఉంటుంది. ఎలాంటి చింతపండు కూడా రసం వాడకుండా ఎన్ని కావాలో అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని పులుసుకు సరిపడా అవి చక్కగా మనకి పులుసు అనేది మరగనివ్వండి. ఈ పులుసులో నేను లేత బెండకాయ ముక్కలు అయితే ఒక 3 వేసానండి. అవి వేయడం ద్వారా ఈ గుడ్డు పులుసుకి అనేది మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా పులుసు మరిగిన తర్వాత ఆ బెండకాయ ముక్కలను అయితే ముందు వేసుకొని ఒక 5 మినిట్స్ పులుసులో బాగా మరగనివ్వండి. అవంతా మరిగిన తర్వాత గుడ్లను అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ చక్కగా పులుసు అనేది వాటన్నిటికీ పట్టుకుంటాయండి. ఉప్పు, కారము, ఆ మసాలా అంతా కూడా చక్కగా బెండకాయలకి గుడ్లకి బాగా పట్టుకుంటుందండి. అప్పుడు మనం తినేటప్పుడు నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వేసేసుకొని అది కూడా ఒక 5 మినిట్స్ అలా బాగా మరగనివ్వండి. మనకి కారము ఉప్పు చూసుకోండి సరిపోతాయా లేదా అని. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా, అట్లాగే కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. మనకి ఇలా పులుసుల్లో బెల్లం వేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. చాలా కమ్మగా ఉంటుంది తినేటప్పుడు కూడా. ఈ పులుసు అనే కాదండి, ఏ పులుసులోనైనా మనం చిన్న బెల్లం ముక్క లాస్ట్లో యాడ్ చేసుకున్నామంటే ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా మనకి బ్యాలెన్స్ అయ్యి మనకి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుందండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా, అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకున్నారంటే మనకి ఈ గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది. నా స్టైల్లో నేను గుడ్డు పులుసు అనేది అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి. చింతపండుతో కూడా చేస్తూ ఉంటాను. అది కూడా నేను నా అప్కమింగ్ వీడియోస్లో నేను ఖచ్చితంగా వీడియో కూడా పెడతానండి మీకు. ఈ గుడ్డు పులుసు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో మీషో హోల్స్ కూడా ఉంటాయండి, వాటిని కూడా ఖచ్చితంగా చూడండి చివరి వరకు. మీకు మంచిగా tops reviews, kurta set reviews, అలానే షార్ట్స్లోనేమో కిచెన్ టిప్స్, హోమ్ టిప్స్ అన్నీ వస్తాయండి. నా ఛానల్లో అన్నీ ఉంటాయి, ఖచ్చితంగా మీరు వాటిని చూడండి. ఇదిగోండి మనకి గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నామంటే ఇంక అంతేనండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపో.